రాజధాని అమరావతిలో పనులు వేగవంతమవుతున్నాయి. నూతనంగా కొత్త సంస్థలు రాజధానికి వస్తూ అభివృద్ధి దిశగా పరుగులు పెడుతున్న తరుణంలో జగన్ రెడ్డి తనలోని నీచ ప్రవృత్తిని బయటకు తీసి కుట్రలు కుతంత్రాలతో వస్తున్నాడు. అమరావతి అభివృద్ధి ఏ విధంగా జరిగినా జగన్ తట్టుకోలేడు. సంక్షేమ కార్యక్రమాల పేరుతో ప్రజలకు చిల్లర విదిల్చినా తనను తిరస్కరించారన్న విషయాన్ని జగన్ జీర్ణించుకోలేకపోతున్నాడు. అందుకే అతను రాష్ట్ర ప్రజల వినాశనానికి ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని అధికారం పోయిన మొదటి సంవత్సరం అవుతున్న వేళ దాన్ని అమల్లోకి తెచ్చాడు. అందులో భాగంగానే అతని తెనాలి పర్యటన. ఎస్సీ ఓట్ బ్యాంక్ తనదే అని నమ్మే జగన్ రెడ్డి ముందు వాళ్ళనే టార్గెట్ చేశాడు. వారు గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లను తెలిసినా కూడా మీ అసాంఘిక కార్యక్రమాలకు నేను మద్దతు, నాకు మద్దతుగా మీరు నిలబడండి, మీరు రెచ్చిపోండి అన్నట్టుగా రాష్ట్రంలో అసాంఘిక శక్తులకు ఇండైరెక్ట్గా సంకేతాలు పంపాడు. గత సంవత్సర కాలం నుండి కూటమి ప్రభుత్వాన్ని కుల మతపరంగా రెచ్చగొట్టడానికి తన పేటీఎం బ్యాచ్ ద్వారా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి chandrababu ఆ ప్రయత్నాలను తిప్పికొడుతూ తనకు పూర్తిగా సాక్ష్యాధారాలతో దొరికిన వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తూ చట్టానికి అప్పజెప్పి జైల్లో పెడుతున్నారు. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం చెడకుండా సమన్వయంతో తన పని తాను చేసుకుపోతున్నారు. ఇప్పుడు పందా మార్చిన జగన్ రెడ్డి నైతిక విలువలు మరిచిపోయి పూర్తి స్థాయిలో దిగజారి రాష్ట్రంలోని మహిళలను టార్గెట్ చేస్తూ తన భార్య భారతీరెడ్డి నడిపే మీడియాలో తన భార్య నివసించే ప్రాంతాన్నే వేశ్యలు ఉండే ప్రాంతంగా ప్రకటించి అమరావతి ప్రాంత మహిళల పరువు ప్రతిష్టలను దిగజార్చే విధంగా ప్రవర్తించాడు. గతంలో తండ్రిని అడ్డం పెట్టుకుని దోచుకున్న సొమ్ములో నుంచి చిల్లి గవ్వ కూడా వాటా ఇవ్వకుండా తల్లిని చెల్లిని బజార్కి ఇచ్చిన జగన్ రెడ్డి అమరావతి ప్రాంత మహిళలను బజార్కు ఈడ్చడమే కాకుండా తాను పెంచి పోషించిన పేటీఎం సజ్జల లాంటి వాళ్ళ ద్వారా ఇంకా బహిరంగంగా అదే అభిప్రాయాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అదే నిన్న మనం చూసిన సజ్జల కారు కూతలు. సిగ్గుశరం ఉన్నవాడు ఎవడు అలా మాట్లాడు. అధికారం దోపిడీ సొమ్ము లేకపోతే జగన్ రెడ్డి మనిషి కాడు, తట్టుకోలేకపోతున్నాడు అనటానికి ఇవే కొన్ని ఉదాహరణలు మాత్రమే. రాబోయే రోజుల్లో ఇలాంటివి ఇంకెన్నో బయటకు వస్తాయి. రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదని దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వాడు, దిగజారుడు రాజకీయాలు చేయటంలో దిట్టైన జగన్ రెడ్డి రాష్ట్రంలోని ప్రశాంత వాతావరణాన్ని కూలదోసి అశాంతి అలజడులు సృష్టించి అంధకార రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చాలని చూస్తున్నాడు. ఆ కుట్రలను అడ్డుకోవాల్సిన అవసరం కూటమి ప్రభుత్వంతో పాటు మనందరి మీద ఉంది.